యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. నాకు కొదువ కలిగినందున నేను ఇలాగు చెప్పుటలేదు. నేనే స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. అపొస్తలుడైన పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘానికి బోధిస్తున్నారు. లేని వాటి కొరకై ఆలోచిస్తూ ఇప్పుడు మీరున్న స్థితిలో సంతోషంగా, సంతృప్తిగా లేక బాధపడుతున్నారు అని. అప్పుడైనా ఇప్పుడైనా అంతే కదా. మనకున్న స్థితిలో సంతృప్తిగా ఉండి దేవుని స్తుతిస్తే దేవుడు మనల్ని నెక్స్ట్ లెవెల్కి ప్రమోట్ చేస్తారు. మనం ఎంత కష్టంలో, ఇబ్బందులలో ఉన్నా దేవుడు మనల్ని ఏదో రకంగా ఆదరిస్తూనే ఉంటారు. మనం ఆ చిన్న చిన్న మేళ్ళను గుర్తించి సంతృప్తిగా దేవుణ్ణి స్తుతిస్తే ఇంకా గొప్ప గొప్ప ఆశీర్వాదాలతో నింపుతారు. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. ఒక చిన్న గ్రామంలో ఇద్దరు సోదరులు ఉండేవారు. వారు ఇద్దరు వడ్డీ వ్యాపారం చేసేవారు. ఆ చిన్న గ్రామంలో ఏ ఎదుగుదల లేదని అన్న తన వాటా తీసుకుని నగరానికి వెళ్ళి అక్కడ వ్యాపారం చేసి బాగా డబ్బు సంపాదించాడు. మంచి బిల్డింగ్, ఖరీదైన కార్లు కొన్నాడు. బాగా లగ్జరీగా జీవిస్తూ తన తమ్ముడు ఊర్లో ఎలా ఉన్నాడో చూడాలని, తన ఖరీదైన కారు, తన సూటు బూటు చూపించాలని, అది చూసి తమ్ముడు ఊరి వారందరూ అసూయపడుతూ తనని గొప్పగా చూడాలని అనుకుని ఊరికి వెళ్ళాడు. తమ్ముడు అన్నను చూసి సంబరపడిపోతూ, ఎన్ని రోజులకొచ్చావన్నయ్య, బాగున్నావా అంటూ పలకరించగా అన్న అతన్ని, అతని అభిమానాన్ని చూడకుండా అతను ఉన్న ఇంటిని చూడసాగాడు. కొంచెం మార్చాడు. కానీ తను ఉన్నప్పుడులాగే ఉన్న ఇంటిని చూసి, ఈ పల్లెటూళ్ళలో ఈ పాత ఇంట్లో ఎలా ఉన్నావు, నగరానికి నాతో రా, బిజినెస్ చేసి కోట్లు సంపాదించవచ్చు, నన్ను, నా ఇల్లు, నా బిజినెస్ చూద్దువు, నేనెంత లగ్జరీగా జీవిస్తున్నానో అని చెప్పగా తమ్ముడు, నాకు ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది, ఉన్నవాళ్ల దగ్గర వడ్డీ ఇవ్వగలిగిన వారి వద్ద వడ్డీ తీసుకుంటాను, ఇవ్వలేని పేదలకు నేను వడ్డీ లేకుండా ఇస్తున్నాను, మరీ నిరుపేదలైతే అసలు కూడా తీసుకోను, నాకున్న దానిలో నలుగురికి సహాయపడుతూ మంచి సంతృప్తి కలిగి జీవిస్తున్నాను, ఈ ఊరు వదిలి రాలేను అని చెప్పాడు. ఇద్దరు భోజనానికి కూర్చోగా అన్న, ఉప్పు కారం నూనె లేకుండా నాకు ఆహారం ఉండాలి, ఎందుకంటే నాకు బీపీ షుగర్ వచ్చాయి అని చెప్పాడు. తమ్ముడు మాత్రం ఏ జబ్బు లేకుండా అన్నీ హాయిగా తృప్తిగా భుజించసాగాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 6వ వచనంలో సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధనమై ఉన్నది.
ఈ వాక్యాన్ని మనం గమనిస్తే యేసుప్రభు వారు మనకు ఒక కీ ఇస్తున్నారు. మనం లాభాన్ని సాధించుకోవాలంటే సంతుష్టి సహితమైన దైవభక్తి కలిగి ఉండాలి. మనం ఎప్పుడు అసంతృప్తితో ఉంటే ఏ లాభం పొందలేము. ఈరోజు దేవుడు మనకు మంచి భోజనం దయచేశారు అంటే సంతృప్తిగా దేవునికి కృతజ్ఞతలు తెలిపి భుజిస్తే రేపటి రోజు ఇంకా మంచి శ్రేష్టమైన భోజనం ఇస్తారు. ఈరోజు ఆరోగ్యంగా ఉన్నందుకు సంతృప్తిగా దేవుణ్ణి స్తుతిస్తే మనకు 100 ఏళ్ళు వచ్చిన అబ్రహాం లాగా ఆరోగ్యంగా చురుకుగా జీవించేలా ఆశీర్వదిస్తారు. మనం లాభం సంపాదించాలంటే సంతృప్తి కలిగి దేవుని స్తుతిస్తూ జీవించాలి. ఉపమానంలో తెలుసుకున్న అన్న ఎన్ని కోట్లు సంపాదించినా మంచి భోజనం చేయలేకపోయాడు. ఉన్న దాంట్లో సంతృప్తిగా అందరికీ సహాయపడుతున్న తమ్ముడు ఆరోగ్యంగా అన్నీ తినగలిగాడు. పౌలు భక్తుడు కూడా నేను ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో సంతృప్తిగా ఉండడం నేర్చుకున్నాను అని తెలుపుతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. మీరు ఏ స్థితిలో ఉన్నా సంతృప్తిగా ఉండండి అని నేర్పుతున్న దేవా వందనాలయ్యా. సంతృప్తిగా భక్తి కలిగి ఉంటే లాభాన్ని సాధించుకోవచ్చు అని తెలుపుతున్న దేవా వందనాలయ్యా. మేమందరం సంతృప్తిగా జీవిస్తూ మిమ్మల్ని స్తుతించులాగున ఆశీర్వదించండి. ఈ ప్రార్థనలో పాల్గొనే వారిని సర్వ సమృద్ధితో నింపి ఆశీర్వదించండి. వారి కుటుంబాల్లో వ్యాధి లేమిని తీసివేసి స్వస్థత సమృద్ధిని దయచేయండి. ఆ సమృద్ధి కూడా కదలని ఆర్థిక సమృద్ధిని దయచేయండి. వారు చేసే ప్రతి పనిని ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. తనకు బిడ్డను ప్రసాదిస్తే ఆ బిడ్డను కూడా దేవునికే ప్రతిష్ఠిస్తానని మ్రొక్కుకుంది. అంటే తరువాత తనకు మరలా బిడ్డలు పుడతారో లేదో కూడా తెలియదు. కానీ దేవుడు ఒక బిడ్డను అనుగ్రహిస్తే మాత్రం ఆ బిడ్డను నీ సన్నిధికే తిరిగి అప్పగిస్తాను అని మ్రొక్కుకున్న గొప్ప ప్రార్థనా పరురాలు హన్నా.